ఏకకాలం పఠేన్నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలే యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః. త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం.
ఇప్పుడే పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని గౌరమ్మ పెట్టుకున్నాను. పసుపు బొట్లు ఇస్తాం మేము. మన ఇష్టం, ఎంతమందికైనా ఇవ్వచ్చు. పసుపు బొట్లు అంటే కొంతమంది వాయినాలు ఇచ్చుకోవడం అంటారు, మేము పసుపు బొట్లు అని అంటాము. బొట్లు అంటే కొన్ని శనగలు, తమలపాకులు 2 శనగలు ముందు రోజు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పచ్చి శనగలే ఇవ్వాలి. 2 గాజులు, 2 జాకెట్ బట్టలు, ఏవైనా మనకి ఇష్టమైన పండ్లు పెట్టుకోవాలి. వచ్చిన వాళ్ళకి ముందు బొట్టు పెట్టి తర్వాత గంధం పెట్టి ఒక పువ్వు పెట్టాలి తలలో. పుస్తెలకి పసుపు రాసుకోమని ఇవ్వాలి మనం. చిన్నపిల్లలైతే బొట్టు, గంధం, కుంకుమ, ఒక పువ్వు కూడా పెట్టాలి వాళ్ళకు కూడా. కాళ్ళకి పసుపు రాయాలి. చిన్నపిల్లలకి ఇస్తే చాలా మంచిదండి, కన్నెపిల్లలకి ఇస్తే ఇంకా మంచిది. మనము కంపల్సరీ కాళ్ళకు పసుపు పెట్టాలి, అదే పుణ్యం. పిల్లలు వద్దంటారు కదా, మనమే చెప్పి పెట్టాలి వాళ్ళకి. పిల్లలకి ఒక పండు, శనగలు ఇవ్వచ్చు. ఒక ఒక్క పట్లం కూడా పెట్టాలి అందులో. నేనైతే ఇలాగే పెడతాను, మీరు కూడా ఇలాగ పెడతారా వేరేలా పెడతారా నాకు కామెంట్ చేయండి. ఇలా శ్రావణ మాసం గౌరమ్మ పెట్టుకొని మనం ఆ గౌరమ్మ మీద రోజు పువ్వు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి కొంచెం ప్రసాదం పెట్టి అగరబత్తి చూయించి రోజు అలా చేయాలి శ్రావణ మాసం మొత్తం. శ్రావణ మాసంలో మనం గౌరమ్మ తీయొద్దు కదా. తర్వాత ఆ గౌరమ్మని మనం వినాయక చవితికి పెట్టుకుంటాం కదా గౌరమ్మ, ఆ 2 గౌరమ్మలు అప్పుడు కలిపి పెట్టుకోవాలి. గౌరమ్మని మనం శ్రావణ మాసంలో అసలు కదలనివ్వకూడదు. ఏ చోట పెడతామో అదే చోట అట్లనే ఉంచాలి. నేను శ్రావణ మాసంలో ఇలా చేసుకుంటాను. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.